శ్రీ హజరత్ సయ్యద్ షహీన్ షా అవులియా చిస్తి ఉల్ ఖాదర్ ఖుద్దుహు తిక్కస్వామి ఉరుసు 5 రోజుల పాటు తిరునాల మహోత్సవం నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. సందర్భంగా నంద్యాల పట్టణంలోని స్థానిక సాయిబాబా నగర్లో వెలిసిన తిక్కస్వామి ఉరుసు మహోత్సవము 20వ తేదీ నుండి ప్రారంభమవుతుందని, 21, 22, 23, 24 తేదీలలో జాతరలు నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా ఎద్దుల పందాలు, అన్నదాన కార్యక్రమంలో నిర్వహించడం జరుగుతుందని, భక్తులందరూ పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ హజరత్ సయ్యద్ షహీన్ షా అవులియా 1945వ సంవత్సరము సిద్ధి పొందిన తర్వాత దర్గాను స్థాపించబడినది. స్వామివారి యొక్క మహత్యములు దుష్టంతముగా వెల్లడి అయినందువలన ఆయనకు అనేక భక్తులు వచ్చి వారి కార్యములు సఫలమైనందువలన అన్నదానములు మరియు భక్తి కొలది ద్రవ్య సహాయము కూడా చేయించునము. కావున భక్తి సకుటుంబ సపరివార సమేతంగా వచ్చేసి స్వామివారి పుష్పగంధము ప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని తెలిపారు.
హజరత్ సయ్యద్ షా షహీన్ షా ఔలియా చిస్సుల్ ఖాద్రి సాయిబాబా నగర్ నంద్యాల పట్టణంలో స్వామివారి ఉర్సు మేళ ఫిబ్రవరి తిక్కస్వామి వారి ఉర్సు మేళ ఫిబ్రవరి 20వ తేదీన గురువారం రోజు సాయంత్రం ఫకీర్ల మేళాతో అతి వైభవంగా గంధం మహోత్సవం నిర్వహించబడుతుంది. ఫిబ్రవరి 21 స్వామివారి ఉర్సు జరుగును. ఫిబ్రవరి 22, 23, 24 జాతరలు జరపబడతాయి. ఫిబ్రవరి 21, 22వ తేదీ రాత్రి 10 గంటలకు, ఫిబ్రవరి 21వ తేదీ రాత్రి 10 గంటలకు కవాలి గానం జరుగుతుంది. ఫిబ్రవరి 22వ తేదీ రాత్రి 10 గంటలకు పౌరాణిక నాటకం జరుగును. ఫిబ్రవరి 21, 22వ తేదీ శుక్రవారం, శనివారం తేదీ రాత్రి 7 గంటలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది కుబ్రా షాదీఖానా నందు. భక్తులందరూ పాల్గొని స్వామివారికి కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తున్నాము.
अस्सलाम वालेकुम। <clears throat> शहर नंद्याल में साईं बाबा नगर में हज़रत शहीन शाह वली उर्फ दीवाने साहब का संदल हर साल की तरह इस साल भी मनाया जा रहा है। 20 तारीख बरोज़ जुमेरात को संदल होगा और 21 तारीख को बरोज़ जुमा के दिन रात में कव्वाली होगी, जिसमें शहर मुंबई के मशहूर कव्वाल मुजम्मिल दराज आएंगे और अपना कलाम सुनाएंगे और हफ्ता, इतवार, पीर के दिन ज़ियारतें चलेंगे। लिहाजा तमाम शहर नंद्याल के तमाम लोगों से बिला मज़हब मिल्लत इस बाबरकत महफिल में शिरकत कर कर अपने अपने मुरादों को हासिल करें और इस उर्स को कामयाब मनाएं। अस्सलाम वालेकुम।
నంద్యాల సాయిబాబా నగర్ నందు వెలిసినటువంటి తిక్కస్వామి దర్గా ఉర్సు మేళ ఈ నెల 20వ తేదీ గంధం, 21వ తేదీ ఉర్సు, 22 మన గొప్ప అన్నదాన కార్యక్రమాలు, పలు సేవా కార్యక్రమాలు తిక్కస్వామి దర్గా కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. కావున భక్తాదులందరూ తిక్కస్వామి నాయనను దర్శించుకొని ఆయన ఆశీస్సులు తీసుకొని ఆయన యొక్క కృపకు పాత్రలు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మరి అదేవిధంగా ఎవరైనా దాతలు ఎవరైనా ఉంటే డైరెక్ట్గా తిక్కస్వామి దర్గా కమిటీ వాళ్ళకి అన్నదాన కార్యక్రమాలు, పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి వారి విరాళాలు డైరెక్ట్గా తిక్కస్వామి కమిటీ వారికి అందజేయాలని చెప్పేసి కోరుకుంటూ తిక్కస్వామి నాయన ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.